ఎమ్మెల్యే గారు, మీరు ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు మొదటి వారం అసలు జనం ఇళ్లలో నుండి బయటికి రాలేరు కదండి, ఏమిటి కారణం ఎమ్మెల్యే గారు?
అవునరా, మనల్ని అప్పుడు ఎవరు పట్టించుకోలేదు.
మరిప్పుడు మీరు ఎటు వెళ్ళినా జనం వీధుల్లోనే ఉంటున్నారు. మీరంటే జనానికి అంత అభిమానం ఎలా ఏర్పడింది సార్?
నేనంటే అభిమానమా పోడా? జనాలకి సమస్యలు లేకపోతే రాజకీయ నాయకుల్ని అస్సలు గుర్తుంచుకోర్రా. అందుకే నా పర్యటన టైంకి కరెంటు వాళ్ళకి చెప్పి కరెంటు లేకుండా చేస్తున్నాను. అసలే ఎండాకాలం, టీవీలు ఏసీలు పనిచేయక చచ్చినట్టే ఇళ్ల బయట జనం ఉండి మన ప్రసంగాలు వింటున్నారా.
మీ స్వార్థానికి ఇలా కూడా హింసిస్తున్నారా జనాన్ని? బాబోయ్.